గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. మనం శివానందలహరిలోని 65వ శ్లోకానికి ఇప్పుడు అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ శ్లోకంలో శంకర్లు మనకి ఒక పురాణ గాథని స్ఫురింపచేస్తున్నారు. మార్కండేయుడు పూర్వము తన ఆయుష్ అల్పము అనే సంగతి తెలుసుకుని మృత్యుభయంతో శివుడిని ఆశ్రయించాడు, శివుడిని ఆరాధించాడు నిరంతరము శ్రద్ధాభక్తులతో. శివుడు దాన్ని లక్ష్య పెట్టకుండా శివ ఆరాధన చేస్తూ ఉన్న మార్కండేయుడి యొక్క జీవాన్ని తీసుకుని వెళ్ళటానికి పాశంతో బంధించాడు. శివుడు ఉగ్రుడయి ఆ లింగము నుంచి ఆవిర్భవించి యముని యొక్క రొమ్ము మీద కాలితో తన్ని బుద్ధి చెప్పి మార్కండేయుడిని చిరంజీవిగా ఆశీర్వదించాడు. అప్పటి నుంచి శివభక్తి గలవారి జోలికి యముడు పోడని పురాణ గాథ. సంఘటనని ఈ శ్లోకంలో మనకి స్ఫురింపచేస్తూ ఉన్నారు స్వామివారు. వక్షస్థాడన శంకాయ విచలితో వైవస్వతో నిర్జరాః కోటీరోజ్వలరత్నదీపకలికా నీరాజనం కుర్వతే దృష్ట్వా ముక్తివదూతనోతి నిభృతాశ్లేషం భవానీపతే యచ్చేత తవ పాదపద్మభజనం తస్యేహ కిం దుర్లభం. నీ పాదపద్మాలను ఆశ్రయించిన వారికి, వాటిని పూజిస్తూ ఉన్న వారికి ఏది దుర్లభం? అన్నీ లభిస్తాయి అంటూ ఈ శ్లోకంలో ఓ భవానీపతే పార్వతీపతే యచ్చేత యత్ చేత ఎవరి యొక్క చిత్తము మనస్సు తవ పాదపద్మ భజనం నీ యొక్క పాదపద్మాలను సేవిస్తూ తస్యేహ కిం దుర్లభం వాడికిగా దుర్లభం అంటూ ఏముంటుంది అంటే ఏమీ ఉండదు, అన్నీ లభిస్తాయి. అంతేకాదు తం వాడిని చూసి వైవస్వత యమధర్మరాజు వక్షస్థాడన శంకాయ వక్ష తాడన శంకాయ అంటే రొమ్ము పైన స్వామి ఒకసారి కాలితో తన్నాడు కదా, ఆ భయంతో మార్కండేయుని విషయంలో చూశాం కదా దెబ్బతిన్నాడు. ఆ విషయం గుర్తు చేసుకుని విచలిత శివభక్తులకు భయపడి పారిపోతాడు యముడు. ఇక మిగిలిన దేవతలు నిర్జరాహ కోటీరోజ్వల రత్నదీప కలిక నీరాజనం కుర్వతే. దేవతలు వారు ధరించిన ఆభరణములు, కిరీటం ఉంది కదా, కిరీటం పైన ఉన్న ఆ బంగారు కిరీటం పైన ప్రకాశిస్తున్న నవరత్నముల యొక్క కాంతులు ఉజ్వలంగా ప్రకాశిస్తూ దీపములై నీరాజనాలు అర్పిస్తూ ఉన్నాయి. ఎవడికి? శివభక్తుడైన సాధకుడికి. ముక్తివధూ తనోతి, ముక్తివధు తనోతి నిభృతాశ్లేషం. ముక్తికాంత గాఢ ఆలింగనం చేస్తూ ఉన్నది. ముక్తికాంత గాఢ ఆలింగనం చేస్తూ ఉన్నది అంటే ముక్తి సాధకుడికి కరతలామలకమవుతుంది. ఎలాగా అంటే భగవద్ ఆరాధనతో భగవంతుడు జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు. జ్ఞానం ద్వారా ముక్తి లభిస్తుంది. అది ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. భగవద్భక్తి, పాదసేవనం, అంకుటిత దీక్షతో నిరంతరం ఆయనను ఆశ్రయిస్తే వాడికి సకలం లభిస్తాయి. కిం దుర్లభం, ఏది లభించకపోవటం అంటూ ఉండదు అనే విషయాన్ని స్వామివారు ఈ శ్లోకం ద్వారా మనకి చక్కగా వివరిస్తూ ఉన్నారు. తాత్పర్యం చూద్దాం. ఓ పార్వతీ మనోహరుడైన ఈశ్వరుడా, ఎవరి యొక్క చిత్తము మనస్సు నీ పాదపద్మ సేవయందు ఆసక్తి కలిగి ఉంటుందో వాడిని చూసి యముడు కూడా తనను ముందు నువ్వు కొట్టిన ఆ దెబ్బ గుర్తు చేసుకుని భయపడి దూరంగా పరిగెత్తిపోతాడు. దేవతలు తమ కిరీటముల యందు దీపముల వలె ప్రకాశిస్తూ ఉన్న రత్నముల యొక్క అంకురముల వంటి కాంతుల చేత సాధకుడికి దీప నివాళి చేస్తూ ఉన్నారు. ముక్తికాంత గాఢ ఆలింగనం చేస్తూ ఉన్నది కనుక ఆ భక్తుడికి ఈ లోకమందు పొంద నశక్యమైన వస్తువు ఏది కూడా లేదు. సర్వము స్వాధీనమై ఉంటుంది. ఇహము పరము రెండు సుఖాలు ఆ సాధకుడికి భగవద్ అనుగ్రహం చేత లభిస్తాయి అని ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారు. అంటే మనం చేయవలసినదంతా ఒక్కటే, నిశ్చల భక్తితో శ్రద్ధతో భగవదారాధన చేస్తూ ఉంటే మిగిలినవన్నీ కూడా వాటంతకవే భగవత్ కరుణ చేత పక్కకి తొలగిపోతాయి. ఆటంకాలైనా సరే మన ఉన్నతిని ఆటంకపరుస్తున్న మన యొక్క ఇంద్రియములు కూడా, అంటే విషయముల పట్ల ఇంద్రియములు తిరుగుతూ భగవంతుడికి దూరమవుతున్న వాటిని కూడా భగవద్భక్తియే మార్చగలుగుతుంది అనే విషయాన్ని ఇక్కడ మనకు తెలియజేశారు.